Hi friends, welcome to my channel. మేము మళ్ళీ యాపిల్ గార్డెన్కి వెళ్ళామండి. ఈ సీజన్లో వేరువేరుగా పువ్వులు పూస్తుంటాయండి. ఇక్కడ చాలా మొక్కలు ఉంటాయి చూడండి. మంత్ మంత్ వేరువేరుగా మారుతూ ఉంటాయి. టూ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి వేరువేరుగా సీజన్ బట్టి ఇక్కడ ఫ్లవర్స్ పూస్తూ ఉంటాయి చూడండి. మేమందరం నార్మల్గా వాకింగ్ అని వెళ్ళాము. అలా కొద్ది కిందకి వెళ్ళి చూసామండి. చాలా బాగున్నాయి యాపిల్స్ అయితే. మొత్తం కట్టేశారు మంకీలు తినకుండా. ఇంకా నార్మల్గా ఈ ప్లేస్ అయితే బాగుంది, చాలా బాగుందండి చూడండి. మా హస్బెండ్ అయితే ఇండియన్ ఆర్మీ అండి. ఇప్పుడు ఇక్కడికి ఉత్తరాఖండ పోస్టింగ్ వచ్చింది, అందుకోసం అనేసి ఇక్కడికి వచ్చాము మా ఫ్రెండ్స్తో కలిసి చూడడానికి. చూడండి, చాలా బాగుందండి యాపిల్ గార్డెన్. ఇక్కడ టూరిస్టుల కోసం రకరకాల ఫ్లవర్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయండి ఫ్లవర్స్. ఇప్పుడు వేరే ప్లేస్కి వచ్చాము కదా.
పడుతున్నారు. మాకే పాటలు లేవు.
ఎంత బాగున్నాయి అబ్బా, మస్తున్నాయి అసలు పూలు.
వెళ్దాం.
ఎంత బాగున్నాయి కదా ఈ పూలు అసలు. కానీ వచ్చి అయిపోయినాయి ఇవి.
అయినా అప్పుడు రోడ్డు అలా లేదు వదినా, ఇప్పుడు బాగుంది రోడ్డు.
ఇప్పుడు వేస్తున్నట్లున్నారు రోడ్డు.
అది అవి అక్కడ ఉన్నాయి ఆపిల్ చెట్లు ముసుగు పెట్టేసి.
అగో కింద లేవా చెట్లు?
ఆడ కనిపిస్తలేవు. జాలి జాలి
జాలి.
ఆ? ఏ అలా పెట్టద్దు. ఫుల్ చూడండి ఎంత బాగుంది.
వావ్, మీ ముందెళ్తే మీకు కనిపిస్తుంది. నువ్వు పక్క ఏ పువ్వులు చూడు ఎంత బాగుంది ఇక్కడ. చలో చలో జల్దీ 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 జల్దీ.
వావ్, మస్తు ఉంది తెలుసా. దూరం అందరు ఇది తామర పూలు వచ్చినట్టున్నాయిరా.
కాదబ్బా,
ఏ తామర పూలు వచ్చినాయి, అంతకుముందు వచ్చినట్టున్నాయి. ఏ మొగ్గలు ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి ఇంకా రాని తీస్తానా?
చిన్నవి.
కొంచెం మొగ్గలు ఉన్నాయి కానీ ఇంకా రానట్టున్నాయి. అంతకుముందు అక్కడ నిలబడి ఫొటోస్ దిగినా నేను. ఈ జాలి పెట్టిల్లు టూరిస్టులు వస్తారని.
నేను వైట్ మీరు
ఆడికి వెళ్ళాలా?
లేదా చివరికి
పద పద పద.
మనం పోయి సేల్స్ అయిపోయిన తర్వాత ఉండకూడదు.
కోటి ధరలే. ఏ నువ్వేడు తెంపకు, వాడు ఉంటారే.
వద్దమ్మా, మనల్ని పర్మిషన్ ఇచ్చిండేదే గొప్ప, మనం అలా చేయకూడదు. మళ్ళీ ఇంకొకసారి ఎవరిని నమ్మ. ఇవన్నీ మన సైడ్ ఉండవు కాబట్టి మనము క్యాప్చర్ చేసుకుంటాం. ఓహో
పండు యాపిల్ గార్డెన్స్ పండు ఎందుకు ఎత్తలేదు?
ఆ పువ్వులు చూడు చాలా అందంగా ఉన్నాయి. అబ్బా
కిందవా అమ్మాయి చూడు ఎక్కడి నుంచి.
చాలా బాగుంటుందండి ఈ ప్లేస్. అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాము. చాలా కలర్ఫుల్గా ఉంటాయండి ఇక్కడైతే మొక్కలు, ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి. చూడండి, ఆ లోపలికి కిందకి ఉందండి యాపిల్ గార్డెన్. చాలా బాగుంటుందండి చూడడానికి. చిన్న చిన్న యాపిల్స్ అయితే వచ్చాయి.
యాపిల్ పండ్లు చూడండి, యాపిల్ చూడండి అందరూ ఎలా ఉన్నాయో.
అదేంటి రాకపోవడం?
అదే తెలియదు. చిన్న ముళ్ళు ఉన్నాయి, గుచ్చేస్తున్నాయి. చిన్న అక్కడ కూర్చో, అంబరెల్లా దగ్గర కూర్చో, ఫోటో తీస్తా.
Five minutes video okay.
ఇలా కనిపించలేదు కానీ కొంచెం లైట్గా ఉంది అప్పుడు రోడ్డు.
రూట్ ఫ్లవర్స్ వేరేగా ఉంటది.
కానీ అప్పుడు మనకు తెలియదు కదా.
ఇలాగే దిగిపోయి ఎటు వెళ్ళిపోమో ఏటో తెలియదు అసలు అప్పుడు.
ఇప్పుడు ఆ రూట్ ఉంది కదా, అదే తొలి మొన్న అలాగే వెళ్ళామా మొన్న ఇంకెళ్ళేటప్పుడు.
ఆ, ఇదే ఇదే రూట్, అక్కడ నుంచి పైకి ఎక్కాలట.
ఏ వైభవ్ పడతావు.
ఏ రాండి రాబు ప్లీజ్ రా, మా సన్ని ఘోరంగా తిడతారు.
పదండి, పిల్లలకి వదిలేనప్పుడు పిల్లలకి వదిలేసి వచ్చా, పిల్లలకి వదిలేసి వెళ్ళామని.
సన్ని డాడీకి చెప్పిండు అనుకో ఆయన నన్ను మన ఇంకోసారి బయటికి రాకుండా చేస్తాడు. ఇటు బయటికి రాని ఇంకోసారి.
అంతే కదా.
రా, రాండి.
ఏ వైభవ్
ఇదంతా చూసే బాగా చేసింది మంచిగా.
ఎక్కువ చేస్తుంది.
చలో చలో యార్, చలో యార్ బచ్చ.
ఉండిపోతున్నట్టు ఇక్కడ
మరి యాపిల్ గార్డెన్కి వచ్చేటప్పుడు ఉండాలి కదా.
అలా వైట్ పువ్వులు తీసింది బాగుంది కదా కొద్ది పూజకి రేపు మార్నింగ్.
పద, అక్కడ ఉన్నాయి మందార పూలు తీద్దాం.
ఇక్కడ తెంపితే మన అంటారు ఇది గార్డెన్ కదా.
అంటే టూరిస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము పువ్వుల గార్డెన్కి వెళ్ళినామా?
ఫ్లవర్ గార్డెన్ అన్నాను.
ఆ, అవును సార్, అవును సార్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఓకే.